హలో ఫ్రెండ్స్, నెల్లూరు మామిడి తాండ్ర. నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. నాకు యాక్సిడెంట్లో కళ్ళు డ్యామేజ్ అయ్యాయి. అందుకు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో రెస్ట్ తీసుకొని వచ్చాను. అమ్మమ్మ వాళ్ళ డ్రైవర్ చేత మామిడి తాండ్ర చేస్తుంది. చూడండి, తురిమిస్తుంది. మామిడి పళ్ళు నీట్గా వస్తుందని చెప్పేసి తురిమిచ్చింది. ఒక్క సుట్టు అట్లా మిక్సీకేసి తీసి పెట్టేసింది. తర్వాత బాండట్లో బాగా ఉడకనిచ్చారు. ఆ పేస్ట్ని, మామిడికాయ పేస్ట్ని బాగా ఉడికించేసి దానిలో మిక్సీకి వేసుకున్న చక్కెర వేశారండి. యాలకుల పొడి, చక్కెర మిక్సీకి వేసుకున్నారు. చక్కెర కళ్ళు లేకుండా బాగా వస్తుందని చెప్పేసి ఇవి మిక్సీకి వేశారు. చక్కెరగా చక్కెర చక్కెరగా వేసామంటే అది కలవదన్నమాట మామిడికాయలు. ఇలా పౌడర్ చేసేస్తే బాగా కలుస్తుంది, నున్నగా బాగా వస్తుంది పేస్టులా. ఇలా దగ్గరకు వచ్చాక ఒక ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. చల్లారనిచ్చి ఒక ప్లేట్లో ఆరబెట్టుకోవాలి. మన ఇంట్లో ప్లాస్టిక్ కవర్ ఉంటే ప్లాస్టిక్ కవర్లో అయినా ఆరబెట్టుకోవచ్చు. ప్లాస్టిక్ not use కాబట్టి మేమైతే ప్లేట్లోనే ఆరబెట్టుకున్నాము. ఇలా దగ్గరకు వచ్చినప్పుడు ఆరబెట్టుకొని ఎండకు పెట్టుకొని, ఎండకి బాగా ఎండితే బాగా వస్తాయండి. మనకి ఎండ లేనప్పుడు ఫ్యాన్ కిందైనా ఆరబెట్టుకోవచ్చు. ఇలా ఆరినప్పుడు ఇలా వస్తుందన్నమాట. దగ్గరగా గట్టిగా వచ్చేస్తుంది. ఇలా వచ్చినప్పుడు మనం పీసెస్గా మనకు నచ్చిన మోడల్లో కట్ చేసుకోవచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇది సైడ్ కొంచెం ఇరిగిపోయింది, అది పక్కకు పెట్టేసి తర్వాత పీసెస్గా కట్ చేసుకొని మనకి నచ్చిన మోడల్ ఇలా గట్టిగా దింపితే మళ్ళా సదరంగా వచ్చేస్తుంది. చూడండి ఎంత నీట్గా చేస్తుందో అమ్మమ్మ. తర్వాత ముక్కలుగా కట్ చేసుకుంది, తనకు నచ్చిన మోడల్లో కట్ చేసుకుంది. తర్వాత అవి ఎండిన తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. మనకు తినాలనుకున్నప్పుడు తినవచ్చు. మా రెసిపీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఎండిన తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసి పెట్టుకోండి, ఎప్పుడైనా తినొచ్చు. ఇలా పెట్టుకోండి.